తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే భీమవరం నియోజకవర్గం శివారు ప్రాంతాలకు స్వచ్ఛమైన మంచినీటిని పూర్తి స్థాయిలో అందించేందుకు చర్యలు తీసుకుంటారని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎన్డీఏ కూటమి జనసేన అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నర్సాపురం జనసేన అభ్యర్థి బొమ్మిడి నాయకర్తో కలిసి పులపర్తి రామాంజనేయులు భీమవరం మండలంలోని శివారు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గత 5 ఏళ్లుగా భీమవరం నియోజకవర్గంలో గ్రామాలు అభివృద్ధి చెందలేదని, గతంలో తాను 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా పనిచేసిన సమయంలోనే భీమవరం నియోజకవర్గం అభివృద్ధి చెందిందని ఆయన అన్నారు.
నరసాపురం అభివృద్ధి జరగాలి అని రామాంజనేయులు గారు వారి యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు.
వరకు అన్ని వీధులు సిమెంట్ రోడ్లు వేశాను, మంచినీళ్ళు ఏర్పాటు చేశాను. ఇంకా ఈ గ్రామానికి మంచినీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, ఇంకా కొన్ని రోడ్లు వేయాల్సిన సమస్య ఉంది. అన్నాటికంటే ముఖ్యమైనది ఏంటంటే మీ గ్రామానికి వచ్చే బ్రిడ్జి కూడా శిథిలావస్థలో ఉంది, అది కూడా బ్రిడ్జి వేయాలి. అంతేకాకుండా దొంగపల్లి నుంచి లక్ష్మీపురం లాక్కాడికి బ్రిడ్జి వేయాలి. నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత ఈ దొంగపల్లి గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాను.
నరసాపురం అభివృద్ధి జరగాలి అని రామాంజనేయులు గారు వారి యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు.